ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రదేశం గురించి మాట్లాడుకుందాం. ఎక్కడైతే దైవిక కథలు ఈనాటి ఆధునిక సవాళ్లను కలుస్తాయో అలాంటి ఒక ప్రదేశం అదే వేల సంవత్సరాల చరిత్ర కలిగిన మధురై మీనాక్షి ఆలయం. అయితే ఇక్కడొక పెద్ద ప్రశ్నుంది. వేలేళ్ల నాటి పురాణ నేపథ్యం ఉన్న ఒక పవిత్ర స్థలం ఈ ఆధునిక ప్రపంచంలో దాని సవాళ్లను తట్టుకుని ఎలా నిలబడగలదు? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ మన ప్రయాణం మొదలుపెడదాం. సరే, మన ప్రయాణంలో ముందుగా ఆ నగరం ఎలా పుట్టిందో చూద్దాం. ఆ తర్వాత శివుడి లీలల గురించి తెలుసుకుని, ఆలయానికి ఎదురైన ఒక పెద్ద సవాలు, దాన్నుండి ఎలా బయటపడ్డారు, ఇంకా మన వారసత్వాన్ని కాపాడుకోవడంలో దీని ప్రాముఖ్యత ఏంటో చర్చిద్దాం. సరే, మరి మొదటి భాగానికి వెళ్ళిపోదాం. అసలు పురాణాల ప్రకారం ఈ మధురై నగరం ఎలా ఏర్పడింది, దాని వెనకున్న కథేంటి చూద్దాం. మధురై ఈ పేరు ఎలా వచ్చిందో తెలుసా? మధురం అంటే తియ్యనైనది అని అర్థం. సాక్షాత్తు పరమశివుడే తన తలపై ఉన్న చంద్రుడి నుంచి కొన్ని అమృతపు చుక్కల్ని ఈ నేలపై చిలకరించాడట. అందుకే ఈ నగరానికి ఆ పేరు వచ్చింది. ఎంత అద్భుతమైన కథ కదూ! ఇక ఆలయంలో కొలువయ్యున్న ప్రధాన దేవత మీనాక్షి అమ్మవారి కథైతే అదొక అద్భుతం. ఆమె పార్వతీదేవి అవతారంగా ఒక యజ్ఞగుండం నుంచి 3 స్తనాలతో జన్మించిందట. ఎప్పుడైతే తన భర్తను చూస్తుందో అప్పుడు మూడో స్తనం మాయమవుతుందని ఆకాశవాణి పలికింది. తాతాటకై పేరుతో పెరిగి ఒక గొత్త యోధురాలిగా రాజ్యాన్ని ఏలింది. చివరికి ఒక యుద్ధభూమిలో శివుడిని ఎదుర్కొన్నప్పుడు ఆకాశవాణి చెప్పినట్టుగానే జరిగి ఆమె శివుడిని తన భర్తగా స్వీకరించింది. ఇప్పుడు మనం తిరువిలయాడల్ పురాణంలోకి వెళ్దాం. ఇది మదురైలో శివుడు ప్రదర్శించిన 64 అద్భుతమైన లీలల గురించి వివరిస్తుంది. అంటే దేవుళ్ళు మన మధ్యే భూమిపై నడిచినప్పటి కథలన్నమాట. ఆ 64 లీలల్లో ఒక కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకసారి ఒక రాజుగారు శివుడే ఒక ముని రూపంలో వచ్చాడని తెలియక ఆయన శక్తిని పరీక్షించాలనుకున్నాడు. ఆ రాజు చాలా గర్వంగా, మీకు నిజంగానే శక్తి ఉంటే ఇదిగో ఈ రాతి ఏనుగుతో ఈ చెరకుగడను తినిపించండి చూద్దాం అని సవాల్ విసిరాడు.
అప్పుడు జరిగిందే అస్సలు అద్భుతం. ఆ ముని రూపంలో ఉన్న శివుడు ఒక్కసారి ఆ రాతి ఏనుగు వైపు చూశాడు. అంతే, దానికి ప్రాణమొచ్చేసింది. అది నేరుగా రాజు మెడలోన్న ముత్యాల హారాన్ని లాక్కుని మింగేసింది. రాజు భయపడి తన అహంకారానికి క్షమాపణ కోరగానే ఆ ఏనుగు హారాన్ని తిరిగి ఇచ్చేసి మళ్లీ రాయిలా మారిపోయింది. చూశారా, దైవశక్తి ముందు మానవ గర్వం ఎంత చిన్నదో!
అంటే ఇవి కేవలం పాత కథలు కాదు, ఇప్పటికీ లక్షలాది మంది భక్తుల విశ్వాసానికి ఇవే పునాది. ఈ కథలే ఆ ఆలయానికి జీవనాడి. కాని ఇంతటి పవిత్రమైన స్థలానికి కూడా ఒక ఆధునిక అగ్ని పరీక్ష ఎదురైంది. ఇప్పుడు ఆలయ ఇటీవలి చరిత్రలో జరిగిన ఒక విషాదకరమైన సంఘటన వైపు వెళదాం. ఇది ఆలయ భద్రతా విషయంలో అందరినీ ఒక్కసారిగా ఆలోచింపజేసింది. ఆ సంవత్సరం 2018. ఈ ఒక్క సంవత్సరం ఆలయ పురాణ గతాన్ని ఒక్కసారిగా వర్తమానంలోకి లాక్కొచ్చింది. ఆ సంవత్సరంలో ఆలయ ప్రాంగణంలో ఒక పెద్ద అగ్నిప్రమాదం జరిగింది. చారిత్రాత్మక ఆలయంలోని ఒక భాగం మంటల్లో చిక్కుకుంది. ఈ వార్త తెలియగానే భక్తులు, చరిత్రకారులు అందరూ ఒక్కసారిగా ఉలికిపడ్డారు. ఈ ప్రమాదం ఒక రకంగా మేలుకొలుపులా పనిచేసింది. ఇక ఆలయ భద్రతా నియమాలను, ప్రోటోకాల్స్ను పూర్తిగా మార్చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాని తర్వాత చాలా మార్పులు జరిగాయి. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారిందో చూడండి. గతంలో ఎలాంటి ఆంక్షలు ఉండేవి కావు. కాని ఇప్పుడు భక్తులు లోపలికి మొబైల్ ఫోన్లు తీసుకురాకూడదు, ప్లాస్టిక్ వస్తువులు పూర్తిగా నిషేధం, చివరికి ఆలయ భద్రత కోసం CISF దళాలను ఏర్పాటు చేయాలనే డిమాండ్ కూడా వచ్చింది. పాత ఎలక్ట్రికల్ వైరింగ్ మొత్తం మార్చాలని ఆదేశించారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా మద్రాస్ హైకోర్టు కొన్ని కఠినమైన ఆదేశాలిచ్చింది. హై డెఫినిషన్ కెమెరాలు పెట్టాలి, సరిపడా ఫైర్ సేఫ్టీ పరికరాలుండాలి, సిబ్బందికి ఎమర్జెన్సీ ట్రైనింగ్ ఇవ్వాలి. అంతేకాదు, ఆలయానికి 1 కిలోమీటర్ పరిధిలో 9 మీటర్ల కన్నా ఎత్తైన భవనాలు కట్టకూడదని కూడా రూల్ పెట్టారు. సరే, ఇప్పటిదాకా మనం మీనాక్షి ఆలయం గురించి చూశాం కదా. కాని ఈ ఆలయాన్ని రక్షించే ప్రయత్నమనేది కేవలం ఒక్క గుడికే పరిమితం కాదు. ఇది మన దేశ వారసత్వాన్ని కాపాడే ఒక పెద్ద జాతీయ ఉద్యమంలో భాగం. భారత సాంస్కృతిక మంత్రిత్వ శాఖ మన వారసత్వాన్ని కాపాడటానికి ఎన్నో కార్యక్రమాలు చేపడుతోంది. ఉదాహరణకి కాశీ తమిళ సంగమం. ఇది తమిళనాడుకి కాశీకి మధ్య ఉన్న సాంస్కృతిక బంధాన్ని బలపరుస్తుంది. అలాగే కంబరామాయణం, జ్ఞాన్ భారతం, ఇలా మన ప్రాచీన సంపదను కాపాడటానికి, డిజిటలైజ్ చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ముగింపుగా మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నుంది. ఈ ప్రపంచం ఇంత వేగంగా ముందుకు వెళ్తున్నప్పుడు మన మూలాలను, మన పవిత్ర స్థలాలను, వాటి కథలను మనం ఎలా కాపాడుకోవాలి? సంప్రదాయానికి ఆధునిక భద్రతకు మధ్య సరైన సమతుల్యత ఎలా సాధించాలి? ఇది మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న.